ఏళ్ల చరిత్ర కలిగిన Tirupati లోని పెద్దకాపు వీధిలో వెలిసిన శ్రీరామ భజన మందిరంలో శ్రీరామనవమి వేడుకలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. స్థానిక భక్తులు ప్రతిరోజు అర్చన అభిషేకాలు నిర్వహిస్తూ భక్తులకు ప్రసాదాలు పంపిణీ చేస్తున్నారు. అందులో భాగంగా బుధవారం శ్రీరామ పట్టాభిషేకం అంగరంగ వైభవంగా జరిగినది. ఉభయదారులుగా దొడ్డారెడ్డి చంద్రశేఖర్ రెడ్డి దంపతులు వ్యవహరించారు. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ పెద్దకాపు వీధిలోని భజన మందిరంలో శ్రీరామనవమి వేడుకల్లో శ్రీరామ పట్టాభిషేకం అత్యంత వైభవంగా జరిగిందని తెలియజేశారు. నగర ప్రజలందరూ ఈ వేడుకల్లో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథ్, కళాకారులు తొండంనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, కెఎన్ రాజా, కాగితాల చంద్ర, దొడ్డారెడ్డి, మునికృష్ణ దొడ్డారెడ్డి, మనోహర్, ప్రభావతి, లీలావతి, సుభద్రమ్మ, జయమ్మ తదితరులు పాల్గొన్నారు. స్థానిక భక్తులతో పాటు భజన మండలి కళాకారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పెద్దకాపు వీధి గ్రామ ప్రజలు మన శ్రీరామనవమి మొదలుకొని శ్రీరామనవమి పట్టాభిషేకం వరకు జయప్రదంగా జరిపించారు. చంద్రశేఖర్ రెడ్డి గారు ఈరోజు పట్టాభిషేకం ఉత్సవం బ్రహ్మాండంగా గ్రామ ప్రజలందరూ కలిసి జయప్రదంగా జరిపించారన్నమాట. శ్రీరామనవమి ఉత్సవాలు అన్ని పది మొదటి రోజు పదకొ ఒకటో తేదీ నుండి లాస్ట్ వరకు సీతారామ ఉత్సవ కళ్యాణ ఉత్సవం కానీ, శ్రీరామ యజ్ఞోపవీతం కానీ, పట్టాభిషేకమోత్సవం కానీ బ్రహ్మాండంగా చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళ అన్నదమ్ముళ్ళు కానీ కళ్యాణోత్సవం కానీ పట్టాభిషేకం కానీ బ్రహ్మాండంగా పెద్దకాపు పెద్దకాపు వీధి ప్రజలకు ఆయురారోగ్యంగా సీతారామ సీతారామోత్సవ కళ్యాణము ఆయురారోగ్యంగా వాళ్ళకి జీవితాంతం సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ సీతారామ కళ్యాణం బ్రహ్మాండంగా జరిపించుకుంటూ పట్టాభిషేకం ప్రతి సంవత్సరం ఇదే మాదిరిగా జరగాలని చెప్పి ఆ దేవదేవుని ఆశీర్వాదాలు కూడా బ్రహ్మాండంగా ఉండాలని చెప్పి ఒంటిమిట్ట గ్రామం దేవస్థానం మారిగా మన వాళ్ళు కూడా ఈ పెదకాపు వీధి ప్రజలు బ్రహ్మాండంగా చేశారు కాబట్టి వాళ్ళు కూడా ఆయురారోగ్యంగా ఐశ్వర్యాభి ధనకనక వస్తు వాహన సంప్రీత్యర్థంతో ప్రజలందరూ బాగుండాలని చెప్పి ఆ దేవదేవుని ఆశీస్సులతో ముగిస్తున్నాను.
జై. ఆ రోజు నుంచి కళ్యాణం వరకు, కళ్యాణం తర్వాత ఇప్పుడు పట్టాభిషేకం మొత్తం చేయించే అవకాశం మాకు వచ్చినందుకు మాకెంతో ఆనందంగా ఉంది. ఇది ఈ సందర్భం అనుసారంగా మొత్తం పెద్దగా వీధి వాసులంతా, ప్రజలందరూ, ఆడవాళ్ళు అందరూ దీనిలో సుఖ సంతోషాలతో ఎంతో భక్తి శ్రద్ధలతో ఈరోజు పార్టిసిపేట్ చేసి ఇక్కడ ఇంత బాగా జరుపుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ పట్టాభిషేకం చేసే అవకాశం మాకు వచ్చినందుకు ఆ శ్రీరామచంద్రులు వారికి మేము సదా రుణపడి ఉంటాము. జై శ్రీరామ్.